గునే వన కువల జ నుమి నియా జా హ కేమ్ ని ఆ తో కరి నియా జా నో ఏదత న కి తో ఏద కదియ దంద తాదర్ ఓయ రన న కి తో గై తో కరా ఓయ కు ఏదతన్ ఓయ లోకెరా ఎరా కే సినియా దేఖ్ లో అవై న హై కి ఫార్మ్ గొత్ తేకే ఫిక్స గోలే దేనే కి హ తో దేఖ్